Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మనం ఆసుపత్రికి వెళ్తే ఏమేమి చూస్తాం? మందుల షాప్ ఉంటుంది, ఇక డాక్టర్లు ఉంటారు, ఆపరేషన్ థియేటర్లు ఉంటాయి, ఇక ఎక్స్రేలు, బ్లడ్ టెస్ట్లు, ల్యాబులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. కానీ కాశ్మీర్ హాస్పిటల్లోనట అండర్ గ్రౌండ్ దేనికి ఉంటుందో తెలుసా? పార్కింగ్ అనుకుంటానరా పిచ్చి మొఖాలు. కాదు, ఆయుధాలను దాచిపెట్టడానికి, భారతదేశాన్ని అంతం చేయడానికి ఉగ్రవాదులు, వైట్ కాలర్ ఉగ్ర ముఠా జమ్మూ ఆసుపత్రులను ఎంచుకొని ఆయుధాలను దాచిపెడతారట. ఇది నిజం. హమాస్ తరహాలోనే ఆయుధాలను దాచేందుకు వీళ్ళు మస్తు ప్లాన్ వేసుకొని జమ్మూ ఆసుపత్రులను ఎంచుకున్నారట. ఇజ్రాయెల్తో యుద్ధ సమయంలో గాజాలోని పలు ఆసుపత్రుల కింద హమాస్ స్థావరాలు బయటపడిన సంగతి మీ అందరికి గుర్తుందా? గట్నే పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు, ఆయుధాలను ఆసుపత్రుల కింద డంపు చేసినట్లు ఐడిఎఫ్ గుర్తించింది. అంటే వీళ్ళు ఎంత దరిద్రులు, ఎంత దేశద్రోహులు, వామ్మో! ఉగ్రవాదులకు వీళ్ళకి ఎంత చేయూతనిచ్చిండ్రు. ఆ ఉగ్రవాదుల కంటే వీళ్ళు ఇంకా అంతకంటే ఘోరమైన ఉగ్రవాదులు. అదే తరహాలో జమ్మూ ఆసుపత్రుల కింద ఆయుధ డంపుని ఏర్పాటు చేసేందుకు వైట్ కాలర్ టెర్రర్ కుట్ర పన్నినట్లు అధికారులు గుర్తించారు. ఢిల్లీ పేలుడు ఘటనపై ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్న అధికారులు అరెస్టైన టెర్రర్ వైద్యుల విచారణలో white collar terror module కుట్రలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇజ్రాయెల్పై 2023 అక్టోబర్ 7న హమాస్ ఉగ్రవాదులు జరిపిన దాడి తరహాలో ఢిల్లీలోని రద్దీ ప్రదేశాల్లో దాడులకు కుట్ర పన్నినట్లు ఇప్పటికే వెల్లడైంది. ఢిల్లీ పేలుడు, ఫరీదాబాద్ ఉగ్ర మాడ్యూల్తో సంబంధం ఉన్న వైద్యులు మహమ్మద్ షకీల్, ఆదిల్ అహ్మద్ రాతర్, షాహీన్ సయ్యద్ను దర్యాప్తు అధికారులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్న విషయం తెలిసిందే. వీరిలో షకీల్, షాహీన్ ఫరీదాబాద్లోని ఆల్ ఫలాహ్ ఆసుపత్రిలో పనిచేస్తున్నారు. ఇక అహ్మద్ రాథర్ మాత్రం జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్లోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉద్యోగి. అతడిని విచారించినప్పుడే ఈ ఆయుధ డంపు కుట్ర విషయం బయటపడింది. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న ఆయుధాలను దాచేందుకు అనంతనాగ్, శ్రీనగర్, బారాముల్లా, బుద్గాం, నౌగాంలోని ఆసుపత్రులను ఈ ఉగ్ర మాడ్యూల్ పరిశీలించినట్లు దర్యాప్తులో తేలినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. మరోవైపు ఈ కేసు దర్యాప్తులో హమాస్ తరహాలో డ్రోన్లతో దాడులకు కుట్ర పన్నినట్లు వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. ఎర్రకోట వద్ద ఈ నెల 10న ఆత్మాహుతి దాడికి ముందు ఈ ఉగ్రముఠ భారీ ఆయుధాలతో కూడిన డ్రోన్లతో రద్దీ ప్రదేశాల్లో దాడులు చేయాలని ప్రణాళికలు రచించింది. ఇజ్రాయెల్పై 2023 అక్టోబర్ 7న హమాస్ ఉగ్రవాదులు జరిపిన దాడి తరహాలో దాడులకు పాల్పడాలని వీరు ప్రయత్నించారు. సూసైడ్ బాంబర్ డాక్టర్ ఉన్ నబీతో కలిసి పనిచేసిన జసీర్ బిలాల్ వాని ఉరప్ డానిష్ ఈ భయానక వివరాలు వెల్లడించారు. ఇతనిని జాతీయ దర్యాప్తు సంస్థ బృందం శ్రీనగర్లో అరెస్ట్ చేసింది. కారు బాంబు పేలుడుకు ముందే డ్రోన్లకు భారీ ఆయుధాలను అమర్చి రాకెట్లను తయారు చేసి రద్దీ ప్రదేశాల్లో దాడులు పాల్పడేందుకు సాంకేతిక సహకారాన్ని డానిష్ అందించాడని ఎన్ఐఏ ఓ ప్రకటనలో తెలిపింది. ఇక సూసైడ్ బాంబర్ ఉమర్తో సహా కుట్రదారుగా డానిష్ పనిచేసినట్లు తెలిపింది. మీడియా కథనాల ప్రకారం పెద్ద బ్యాటరీలతో అత్యంత శక్తివంతమైన బాంబులను తీసుకెళ్లగలిగే డ్రోన్లను తయారు చేయడానికి డానిష్ ప్రయత్నించాడు. ఆయుధాలతో కూడిన డ్రోన్లను తయారు చేయడంతో అతనికి అనుభవం ఉంది. రద్దీ ప్రదేశాల్లో డ్రోన్ల దాడి చేయాలని నిందితులు ప్రయత్నించారు. అమ్మో, వీళ్ళు డాక్టర్లా నరరూప రాక్షసులా? చదివిన చదువును, టెక్నాలజీని ప్రాణం పోయడానికంటే ముందు ప్రాణం తీయడానికి ప్లాన్ చేస్తూ ఆలయాల తర్వాత ఆలయంగా భావించేది హాస్పిటల్ని. ఎందుకంటే మళ్ళీ ఇంకో జన్మ ఇవ్వాలి అన్నా లేకపోతే ఎలాంటి రోగాన్నైనా నయం చేస్తాయి కాబట్టి అలా పూజిస్తాం. అలాంటి ఆలయాలు ఈరోజు విద్రోహక శక్తుల చేతుల్లో ఆయుధాలకు డంపింగ్ యార్డ్ లాగా అయిపోతున్నాయంటే ఎంత డేంజర్లో ఉన్నాం. కాబట్టి దీనికి ప్రభుత్వం తన వంతు సాయశక్తులా వీళ్ళని కట్టడి చేయడానికి ప్రయత్నిస్తోంది. ప్రభుత్వానికి సహకరిస్తూ మన చుట్టుపక్కల ఇలాంటి అనుమానాలు ఉంటే మాత్రం పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత మనది. ఎవడైనా డాక్టరు వైద్యానికంటే ఎక్కువగా ఉన్మాదాన్ని బోధించడం చేసినా లేదా కొంత వెర్రివేషాలు వేస్తున్నాడు అనిపించినా దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లకు వెంటనే సమాచారాన్ని అందించండి. యాజ్ యూజువల్గా రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.